జిల్లా రిజిస్టర్ కార్యాలయం నందు ఉన్నాం. చాలామంది ప్రజలు మాకు ఇంకా రిజిస్టర్ పేపర్లు, అగ్రిమెంట్ పేపర్ల కోసం దొరకలే, 100 రూపాయల స్టాంప్స్ లేవు, 10 లేవు, 20 లేవు, 50 లేవు అంటూ ఇలాగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ కంప్లైంట్లు కూడా చేసుకుంటున్న పరిస్థితి. అసలు ఈ స్టాంప్స్ ప్రభుత్వం ఆల్రెడీ ఈ స్టాంపింగ్ ప్రవేశపెట్టింది, అది బాగా సెక్యూర్గా ఉంటుంది, దీనికి అలవాటు పడండి అంటే మారుతున్న ప్రపంచం తగ్గట్టు కూడా మనం కూడా మారాలి. ఎందుకంటే చాలామంది ఇంకా కూడా ఆ పేపర్లు ఉండాలి, ఆ అగ్రిమెంట్ పేపర్లు ఉండాలి, ఆ రాసుకున్నట్టుగా అని చాలామంది ఆ రకంగా ఫీల్ అవుతున్నారు. దీని గురించి జిల్లా రిజిస్ట్రార్ భార్గవ్ గారు మనతో ఉన్నారు. భార్గవ్ గారిని అడిగి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు స్టాంపులు లేవు లేవు అని గోల్ చేస్తున్నారు ప్రజలంతా?
అదేం లేదండి. ముందుగా మనకు స్టాంప్స్ అవైలబిలిటీ ఉంది, యాక్సెసిబిలిటీ ఉంది, అఫోర్డబిలిటీ ఉన్నాయి. మనకు ఇప్పుడు ప్రీవియస్గా conventional non judicial stamp papers నుంచి ఈ స్టాంపింగ్ వైపు మనకు ప్రభుత్వం అడుగులు వేసింది. న్యూ టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఇది more reliable and more secured. And next thing is the availability of the e stamps. మనము throughout the district availability maintain చేస్తున్నామండి. ఓన్లీ స్టాంప్ వెండర్ లైసెన్సే కాకుండా బ్యాంక్స్లోను ప్లస్ కోఆపరేటివ్ సొసైటీస్లోనూ కూడా మనం ఇచ్చాము. కాబట్టి ప్రజలు స్టాంప్ వెండర్ లైసెన్సే కాకుండా బ్యాంక్స్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు ఈ స్టాంపింగ్. ఇవన్నీ మోర్ సెక్యూర్డ్ అండి. అండ్ మోర్ ఓవర్ ప్రజలు ఏం ఇబ్బంది పడడం లేదు. వాళ్ళు ఆల్రెడీ అడాప్ట్ అయినారు న్యూ ప్రొసీజర్కి. ఇప్పుడు జరిగే ప్రతి డాక్యుమెంట్ ఈ స్టాంపింగ్ మీదే జరుగుతుంది. ఇక్కడ అనంతపూర్లోనే కొన్ని వేల డాక్యుమెంట్ ఈ స్టాంపింగ్ ద్వారా జరిగాయి. కాబట్టి ఎటువంటి ఇష్యూస్ లేవు. ఇన్ కేస్ ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే public can directly come to me.
Online stamping కూడా 100 రూపాయలది 150, 200 ఇలా బ్లాక్ మార్కెట్లో అంటే బ్లాక్లో అమ్ముతున్నారు అనేది మా దృష్టికి వచ్చింది సార్.
లేదండి, బ్లాక్లో ఏం అమ్మడం లేదు. ఇన్ కేస్ ఏమైనా ఉంటే తీసుకున్నాండి, నేను యాక్షన్ తీసుకుంటాను. అందుకే మేము ఓన్లీ పర్సన్స్ కాకుండా ఇన్స్టిట్యూషన్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. బ్యాంక్స్లో ఉన్నాయి. రీసెంట్గా మేము పోస్ట్ ఆఫీస్తో కూడా టైఅప్ అవుతున్నాము. ఆల్రెడీ కొన్ని పోస్ట్ ఆఫీస్లో కూడా ఇలాంటి ఈ స్టాంపింగ్ సేవలు ప్రారంభించడానికి చూస్తున్నాం. ఎందుకంటే మేబీ ఇండివిజువల్స్ కాకుండా ఇన్స్టిట్యూషన్స్ అయితే కనుక అక్కడ క్రెడిబిలిటీ ఉంటుంది, యాక్సెసిబిలిటీ ఉంటుంది. సో మాకైతే రిటర్న్గా ఏం కంప్లైంట్స్ రావు. ఇన్ కేస్ ఏమైనా ఉంటే తీసుకోండి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం స్టాంప్ వెండర్ లైసెన్స్ మీద.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామంది రైటర్స్ ఉన్నారు, ఎప్పటి నుంచో దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళందరూ ఏంటంటే ప్రజలు ఇది మీకు ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వల్ల, ఈ స్టాంపు వల్ల మీకు అంత సెక్యూర్ ఉండదు, మీకు అవి ఉండవు, ఇవన్నీ రకరకాల వాళ్ళకు భయాలు క్రియేట్ చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళకు వచ్చే డబ్బులు రావు అని. మరి దీనిపైన ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వీళ్ళందరూ ఈ విధంగా ప్రాపగండా చేస్తున్నారు, దీన్ని ఏ విధంగా ప్రజలకు భయభ్రాంతులు చేస్తున్నారు కదా.
అలా ఏం లేదండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టాంప్ వెండర్ లైసెన్స్లే దాదాపు అంటే డాక్యుమెంట్ రైటర్స్ మేము ఇక్కడ కొంతమందికి అఫీషియల్గా స్టాంప్ వెండర్ లైసెన్స్ ఇచ్చాము. వాళ్ళే ఈ స్టాంపింగ్కి అప్లై చేసుకున్నారు Kurnool stock holding corporation limited నుంచి. కాబట్టేసి ప్రజలకు ఎటువంటి అపోహలు లేవు. In fact they are very much privilege to have e stamping facility as it has having a real time data. మనకు కొన్న వాళ్ళ పేరు, డేట్ అన్ని ప్రింటెడ్గానే వస్తాయి. అండ్ మనం జనరేట్ చేసే ప్రతి ఈ స్టాంపింగ్కి అకౌంటబుల్ ఉంటారు కన్సర్న్ స్టాంప్ వెండర్. సో ప్రజలకు ఎటువంటి అపోహలు లేవు.
అండ్ ఏ ఇబ్బందులు కూడా లేవు ప్రజలకి యాజ్ ఆఫ్ now.
అంటే దానివల్ల Secure అంటారు.
సెక్యూరిటీ అండి. దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది, బార్ కోడ్ వస్తుంది, మనం ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు. దాన్ని మనం మ్యానిపులేట్ చేయలేము, ఫ్రాడ్లెంట్గా మార్చలేము. ప్రీవియస్గా మనకుంటే స్టాంప్ వెండర్స్ డేట్ చేంజ్ చేయడం కానీ అలా ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా జనరేటెడ్ కదా, కాబట్టి it's more secured and reliable.
సరే, ఇంకోటి ఏంటంటే పొలం అమ్మేవారు కానీ కొనేవాళ్ళు కానీ ఒక వైట్ పేపర్ మీద తీసుకొచ్చి దానికి సంబంధించినవి అన్నీ క్లియర్గా రాసుకొని వస్తే డైరెక్ట్ ఇక్కడే చేయొచ్చు కదా రిజిస్టర్ ఆఫీస్లోనే.
చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మనకు డైరెక్ట్ వచ్చిన వాళ్ళు చేస్తున్నాం మనము. మనకు జస్ట్ స్టాంప్ పేపర్ అనేది ఒక కన్వెన్షన్ అండి. మనకు స్టాంప్ డ్యూటీ ఫుల్ డ్యూటీ కట్టినప్పుడు స్టాంప్ పేపర్ కూడా అవసరం లేదు, వైట్ పేపర్ మీద రాసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఈ స్టాంపింగ్ కానీ ఎన్జే స్టాంప్ కానీ 100 రూపీస్ కడితే వాళ్ళకి 100 రూపీస్ స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్ చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసుకున్నారు కాబట్టి ఇష్యూస్ ఏం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా పబ్లిక్ డేటా ఎంటర్ అని న్యూ ప్రొవిజన్ క్రియేట్ చేశారు. ఈ మిడిల్ మెన్ని అవాయిడ్ చేయడానికి డైరెక్ట్గా పబ్లికే ఒక మనం ఎట్లయితే బస్ టికెట్ బుక్ చేసేటప్పుడు యాప్లో చేసుకుంటామో అలాగే డేటా ఎంట్రీ సింపుల్గా చాలా ఫీల్డ్స్ తగ్గించి execute and claimant schedule of the property details enter చేసుకొని వాళ్ళు డైరెక్ట్గా స్లాట్ బుక్ చేసుకొని ఇక్కడ రావచ్చు. మనకి ఇక్కడ డాక్యుమెంట్ ప్రాసెసింగ్ కూడా ఓ 20 మినిట్స్ లోపలనే అయిపోతుంది. మనం అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ ఈ కార్డ్ ప్రైమ్ 2.0లో కూడా మనం ఇంక్లూడ్ చేసాం. లైక్ ఈ సైన్ మాట, అంటే మనం వేసే పార్టీస్ కానీ వేసే తంబు ఆధార్ డేటాబేస్లో మ్యాచ్ అయ్యి మన ఇంపర్సనేషన్ కేసెస్ అంటే నా బదులు వేరే వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారని ప్రీవియస్గా జరిగేటి మనకు వచ్చేటి అవన్నీ అవాయిడ్ చేయడానికి కొత్త సాఫ్ట్వేర్లో ప్రొవిజన్స్ ఇచ్చాము. అండ్ ఈ పబ్లిక్ కూడా అందరు పీడీఈ చేసుకునే వస్తున్నారు దాదాపు. ఇనిషియల్ డేస్లో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యారు, ఇప్పుడు వాళ్ళు కూడా అలవాటు పడ్డారు. చాలామంది చేసుకుని డైరెక్ట్ డాక్యుమెంట్స్ స్లాట్ బుక్ చేసుకుని వస్తున్నారు. మన డాక్యుమెంట్స్ కూడా రిటర్న్ విత్ ఇన్ టైంలోనే ఇచ్చేస్తున్నాం, పెండింగ్ పెట్టుకోవడం లేదు. ఇంతకుముందులాగా ఏ రోజు ఆ రోజే క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాం.
ఒకవేళ అలా చేసుకోవాలన్న కొంతమందికి అవగాహన లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వెబ్సైట్ కానీ దేంట్లోకి వెళ్ళాలా, ఎలా చేసుకోవాలా అనే దాని గురించి కొంతమందికి డౌట్ ఉంటుంది. వారికి ఏ వెబ్సైట్ కానీ అవన్నీ కొంచెం
యాక్చువల్లీ మనకు igrs.apgov.in అనేది official department registration stamps department website అండి. దాంట్లో ఫస్ట్లోనే వెళ్తేనే మన స్క్రోలింగ్లోనే పీడీఈ పబ్లిక్ డేటా ఎంట్రీ అని ఉంటుంది. దానికి మన యూజర్ మాన్యువల్ కూడా అప్లోడ్ చేసాం. అంటే ఎక్కడ ఏమైనా డౌట్స్ వస్తే ఎలా అప్లోడ్ చేయాలి, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని ఒక క్వశ్చనర్ ప్రొవైడ్ చేసాము. కాబట్టి ఐజీఆర్ఎస్ వెబ్సైట్లోకి వెళ్ళేసి public they can freely enter the data అండి.
చూశారు కదా, చాలామంది ప్రజలకు ఐజీఆర్ఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన విధంగా మీకు అక్కడ ఏదైతే డౌట్స్ ఉన్నా కూడా అన్నీ క్లారిఫై అయ్యే విధంగా ప్రతి ఒక్కటి కూడా అక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ రిజిస్టర్ పేపర్ లేవు, స్టాంప్ పేపర్ లేవు అని అపోహ పడాల్సిన అవసరం లేదు. అంతకంటే కూడా ప్రభుత్వం ఫుల్ సెక్యూర్గా ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది చాలా చాలా ప్రజలకు ఉపయోగపడుతుంది. దీనివల్ల ఎటువంటి మిస్గైడ్ కూడా జరగకోకుండా ప్రజలకు మంచిగా జరిగే అవకాశం ఉంది అంటూ రిజిస్టర్ భార్గవ్ గారు మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, రిజిస్టర్ ఆఫీస్.